మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముట్టడించడం జరిగింది. ఈ యొక్క కలెక్టరేట్ ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ పరిపాలించిన రోజులు విద్యార్థులకు స్కాలర్షిప్ రాలేదు. రాష్ట్రంలో సుమారు 8,000 కోట్ల స్కాలర్షిప్ బకాయి ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు ఎలక్షన్ మేనిఫెస్టోలో మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలని చెప్పిన ముఖ్యమంత్రి గారు కన్నా ఇవాళ విద్యా వ్యవస్థ మీద ప్రక్షాళన సమీక్షలు పెడుతుంది తప్ప స్కాలర్షిప్లు ఇవ్వాలన్న ఆలోచన ముఖ్యమంత్రి గారికి ఇంకా కలగట్లేదని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కలగాలనే ఉద్దేశంతో ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముట్టడించడం జరిగింది. స్కాలర్షిప్ తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి స్కాలర్షిప్ల కోసం అడుగుతుంటే ప్రైవేట్ కాలేజీ వాళ్ళు స్కాలర్షిప్ రాలేదని విద్యార్థులకు సర్టిఫికేట్ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉన్న వాటికి రాష్ట్ర ముఖ్యమంత్రి పునఃపరిశీలించి తక్షణమే స్కాలర్షిప్ విడుదల చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ మేము డిమాండ్ చేయడం జరుగుతున్నాం. మధ్యశాఖ మంత్రి ఉన్నాడు కానీ విద్యాశాఖ మంత్రి లేడు. తక్షణమే విద్యాశాఖ మంత్రిని కేటాయించాలి. అదేవిధంగా నల్గొండ జిల్లాలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ హాస్టల్, కస్తూర్బా పాఠశాలలు, గురుకులాలలో హాస్టల్ విద్యార్థులు భోజనం చేస్తారంటే భోజనం బియ్యం అంతా దరిద్రమైన ఉన్నాయి కాబట్టి తక్షణమే జిల్లా కలెక్టర్ స్పందించి అన్ని సివిల్ సప్లైతో మాట్లాడి హాస్టళ్లకు విద్యార్థులు తినే భోజనానికి నాణ్యమైన బియ్యం అందించాలని ఎస్ఎఫ్ఐ మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఈరోజు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నల్గొండ కలెక్టరేట్ ముట్టడి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 8,000 కోట్ల పెండింగ్ స్కాలర్షిప్లు విడుదల చేయాలనేసి, విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని ఎస్ఎఫ్ఐ విద్యార్థి లోకం కదిలి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సవాలుగా విసిరేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో పేద మధ్యతరగతి విద్యార్థులు స్కాలర్షిప్లపై ఆధారపడి చదువుకున్న విద్యార్థులకు ఇప్పటికే ఈ రాష్ట్రంలో గత రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన బకాయిలు విడుదల చేయకపోతే, నూతన రాష్ట్రం ఏర్పడిన నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయిన విద్యార్థులకు స్కాలర్షిప్ ఇస్తారని ఆశిస్తున్నాం. లేకపోతే విద్యార్థుల లోకాన్ని అందరూ కూడా కదం తొక్కి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గత ప్రభుత్వం లాగా గద్దె దించినట్టే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా గద్దె దించుతామని హెచ్చరిస్తున్నాం. రాక విద్యార్థులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి నెలకొంది. రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు పురుగులతో ఖాళీ ఖాళీ అన్నం పెడితే కడుపులో ఇబ్బంది వచ్చి కడుపులో వచ్చి హాస్పిటల్ పోయేస్తున్నటువంటి ఈ నల్గొండ జిల్లాలో కనపడుతుంది. అందుకోసమే విద్యార్థులుగా స్కాలర్షిప్ విడుదల చేయాలి, విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టరేట్ ముట్టడి జరిగింది. దాంతో పాటుగా ఈ రాష్ట్రంలో మంత్రులైనా ఎమ్మెల్యేలైనా ఈ తింటున్నటువంటి హాస్టల్లో ప్రయోజనం కాదా అనేసి మనం ప్రశ్నించాలి. ఈరోజు రాష్ట్రంలో స్కాలర్షిప్ మన హక్కు, మన పెట్టే భిక్ష కాదనేసి ఈరోజు మనం ధర్నా చేస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో ఎస్ఎఫ్ఐ చేస్తున్నటువంటి విద్యార్థుల ఉద్యమాలు విద్యార్థులకు అవకాశం వచ్చే విధంగా ఉంటాయనేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.